ना फिर सांबया डीएसपी एसीबी वारंगल ఈరోజు కమలాపూర్ తైసిల్ ఆఫీసులో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే తేదీ తొమ్మిది ఐదు ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు కన్నూరు గ్రామానికి చెందిన కాసరపోయిన గోపాల్ తనకు తన తండ్రి గారైనటువంటి రాజయ్య మూడెకరాల రెండు గుంటల గిఫ్ట్ డీడ్ అతనికి చేయుటో గాను మీ సేవలో అప్లై చేసి టెన్త్ రోజు స్లాట్ బుక్ చేసుకున్నాడు టెన్త్ రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అందరూ అందరు కూడా ఆఫీస్కు రావడం జరిగింది వచ్చిన తర్వాత ఆమె ఆమె ఫై ఆమె ఏం చేసిందంటే ఫైల్ చూడకుండానే పక్కకు పెట్టి తర్వాత రా బోన్ పంపించేసింది ఆ తర్వాత గోపాల్ గారు మళ్ళీ ఎయిటీన్త్ రోజు వెళ్ళాడు ఎయిటీన్త్ రోజు వెళ్ళినప్పటికీ కూడా ఆ ఫైల్ ప్రాసెస్ చేయకుండా పక్కకు పెట్టి తనకు ఆరు వేల రూపాయలు ఇస్తేనే ఐదు వేల రూపాయలు ఆమెకు ఆ ఒక వెయ్యి వెయ్యి రూపాయలు ధరణి ఆపరేటర్ అయిన రాకేష్ అతనికి ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఇద్దరు డిమాండ్ చేసారు వారు డిమాండ్ చేసిన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా గోపాలు హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు వారు డిమాండ్ చేసిన విధంగా ఎమ్ఆర్ఓ మాధవి గారికి ఐదు వేలు నాలుగు వేలు తర్వాత ఒక వెయ్యి రూపాయలు ధరణి అసిస్టెంట్ వెయ్యి ధరణి అసిస్టెంట్ అయిన రాకేష్కి వెయ్యి రూపాయలు మొత్తం ఐదు వేల రూపాయలు రాకేష్ తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది వీరిని ఇప్పుడు అదుపులోకి తీసుకొని వరంగల్లో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో రుడ్ చేస్తాము ఈమెపై గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి ఆ ఆరోపణలు కూడా ఈ ఈమె కరెక్ట్ ఆఫీసర్ అని చెప్పి మేము రుజువు చేసుకోవడం జరిగింది సో అందరికీ థ్యాంక్ యూ తర్వాత మిమ్మల్ని ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి లంచం గురించి డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ నంబర్ కాల్ చేయగలరు ఈరోజు జరిగినటువంటి ట్రాక్లో నేను మా ఇన్స్పెక్టర్లు అయినటువంటి రాజు సుందర్ ఎల్ రాజు పార్టిసిపేట్ చేయడం జరిగింది అందరికీ ధన్యవాదాలు